చక్కగా కలగొలుతూ మమ్మల్ని నవ్విస్తారు, హాయిగా ఉంటుంది. మీకు ఇన్ని విషయాలు చెప్పారు తల్లిదండ్రుల గురించి. ఆయన చెప్పింది నిజంగా వాస్తవాలు చెప్తారు ఆయన. మనం జీర్ణించుకుంటే కనుక అది మంచి పాసేజ్ కింద మనకి భవిష్యత్తులో తయారవుతుంది. మరి ఈ తర్వాత మంచి ఫ్యాకల్టీ మురళీకృష్ణ గారు, ఆయన మరి ఎక్కడో అమెరికాలో ఉద్యోగం చేసుకుని ఎడ్యుకేషన్ ఫీల్డ్లోకి రావడం చాలా చెప్పుకోదగ్గ గొప్పతనం అది. మరి చౌదరి గారు వారు కూడా సమకాలీన విజ్ఞులే అనుకుంటాను. మరి రాజా గారు అంటే యంగ్ యంగ్ ఎనర్జెటిక్ మ్యాన్, ఆయన చాలా యాక్టివ్గా అన్ని వ్యవహారాలని బాగా స్పీడ్గా కలగజేసుకుంటారు. మరి అవినాష్ అయితే, అవినాషే కదా, సరే పేర్లు మర్చిపోతాను గబుక్కుని నేను. నాకు ఆ అవినాష్ కూడా మా రమేష్ గారు అబ్బాయిగా బాగా పరిచయం, అక్కడే మినర్వాలో కూడా వర్క్ చేసేవారు. వీళ్ళందరి కలయిక చూస్తుంటే మంచి ఫ్యాకల్టీని ఇవాళ అనకాపల్లి తీసుకొచ్చి ఒక మినర్వా సంస్థని ఇక్కడ స్థాపించడం అనకాపల్లి వాసిగా నాకు చాలా ఆనందంగా ఉంది. అంటే మా రమేష్ రాజు గారు మా అనకాపల్లిలో కూడా వచ్చారు అని ఒక సంతోషం, మంచి ఎడ్యుకేషన్ ఇస్తారన్న ఒక భావం, ఇదందరం కూడా అందిపుచ్చుకుని మన అనకాపల్లికి మీ ద్వారా మంచి పేరు తీసుకొస్తే అందులో సంతోషించండి ప్రథముడిని నేను అవుతాను. మరి ఈ విధంగా మంచి ఫ్యాకల్టీతో ఈ రోజు ఇది ఇనాగ్రేట్ చేయడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మీరు అన్నట్టుగా, మా రమేష్ గారు అన్నట్టుగా ఎవరూ మర్చిపోకుండా తల్లిదండ్రులు వారు చెప్పింది జాగ్రత్తగా విని మీ పిల్లల్ని మీ భవిష్యత్తు మీ చేతుల్లో ఉంది కనుక జాగ్రత్తగా సరిదిద్దుకోవాల్సిన బాధ్యత మీదే ఉందనుకుంటూ ఇక్కడ ఈ అవకాశం నాకు కల్పించిన మేనేజ్మెంట్ వాళ్ళందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you very much.